హాయ్ వివర్స్, మనం వచ్చేసి సెకండ్ స్టాండర్డ్ రెండవ తరగతి గాంధీ జయంతి KARNATAKA GOVT Telugu చూస్తున్నాము. గాంధీ గారి పూర్తి పేరేమిటి? గాంధీ గారి పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. గాంధీ గారి అమ్మా నాన్నల పేరేమిటి? గాంధీ గారి తండ్రి పేరు వచ్చేసి కరంచంద్ గాంధీ, తల్లి పేరు పుతలీబాయి. తర్వాత వచ్చేసి గాంధీ గారు ఎక్కడ గాంధీ గారు ఎక్కడ జన్మించారు? గాంధీ గారు పోర్బందర్ అనేటువంటి ప్రాంతంలో జన్మించారు. గాంధీ జయంతిని ఏ రోజు ఆచరిస్తారు? గాంధీ జయంతిని అక్టోబర్ రెండవ తేదీన ఆచరిస్తారు. యునెస్కో గాంధీ జయంతిని ఏమని ప్రకటించింది? యునెస్కో గాంధీ జయంతిని అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా ప్రకటించింది. ఖాళీలను సరైనటువంటి పదాలతో నింపండి. పోర్బందర్ గుజరాత్ రాష్ట్రంలో ఉంది. గాంధీ గారు స్వతంత్రం కోసము ఎన్నోసార్లు జైలుకు వెళ్ళారు. గాంధీ గారు సత్యము, అహింస అనేటువంటి ఆయుధాన్ని చేపట్టారు. గాంధీ గారిని జాతిపిత అని పిలుస్తారు. గాంధీ గారు పుట్టినరోజు జాతీయ పండుగగా చేసుకుంటారు. సూచించినట్లుగా ఇక్కడ వచ్చేసి కలపండి. కలుపు కలపగలరా, చెప్పు చెప్పగలరా, పంచు పంచగలరా, పాడు పాడగలరా, చదువు చదవగలరా. క్రింది పదాల్ని సొంత మాటల్లో రాయండి. మిఠాయిలు, నా పుట్టినరోజు పండుగకు బడిలో మిఠాయిలు పంచాను. పండుగ, దీపావళి పండుగ రోజు టపాకాయలు కాలుస్తారు. పుట్టినరోజు, మా నాన్న నా పుట్టినరోజుకు బహుమతిగా సైకిలు ఇచ్చారు. సత్యము, ఎల్లప్పుడూ సత్యాన్నే పలకాలి. సూచించినట్లుగా రాయండి. అమ్మ, నాన్న, అవ్వ, తాత, అక్క, బావ, అన్న, వదిన. తర్వాత వచ్చేసి మీరు ఇంట్లో జరుపుకునేటువంటి పండగల పేర్లను గురించి పట్టీలో రాయండి. సంక్రాంతి, దీపావళి, విజయదశమి, వినాయక చవితి, భోగి పండుగ, స తర్వాత వచ్చేసి ఉగాది అనేటువంటి పండుగలు మనం జరుపుకుంటాము. తర్వాత వచ్చేసి క్రింది జాతీయ పండుగల గురించి తెలుసుకోండి. జనవరి ఇరవై ఆరో తేదీ గణతంత్ర దినోత్సవము, ఆగస్టు పదహైదు స్వాతంత్ర దినోత్సవము, సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయుల దినోత్సవము, అక్టోబర్ రెండు గాంధీ జయంతి, నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవము.